అందరికీ నమస్కారం. నేను మీ పవన్. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన karanam dharmasri దగ్గర ఉన్నాము. వారి ప్రజల ఆదరణ ఏ విధంగా ఉందో అతని మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రజల ఆదరణ ఏ విధంగా ఉంది సార్?
చాలా మీరు చూస్తున్నారు, ఎక్కడికెళ్ళి అనూహ్యమైనటువంటి స్పందన అద్భుతంగా ఉంది. ఏది ఏమైనా సరే ఈ స్పందన చూసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరి అధికారంలో రావడం ఖాయం, పేదవాళ్ళు బాగుపడడం ఖాయం. పేద పేద సాదా కూలీ నాలి ఉన్నటువంటి అణగారిన వర్గాలన్నీ కూడా జీవన ప్రమాణం మెరుగుపడడం ఖాయం. జగన్ వస్తేనే మా జీవితాలు బాగుంటాయని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. దారిద్ర్యపు రేఖ దిగువనున్నటువంటి పేదరికం అంతా కూడా ఈ ఐదు ఏళ్ళలో వాళ్ళ జీవన ప్రమాణాలు మెరిగి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ దిశగానే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులేస్తున్నారు. కాబట్టి జనరంజకమైనటువంటి పరిపాలన అందించడమే జగన్మోహన్ రెడ్డి తాలూకు లక్ష్యం. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి ఉన్నత ఎప్పుడు ఎంత వేగంగా జగన్మోహన్ రెడ్డి పట్టం కట్టాలని చూస్తున్నారు. అంచేత ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి త్వరలోనే ఒక నెల రోజుల వ్యవధిలోనే మళ్ళీ రెండోసారి గవర్నమెంట్గా ముఖ్యమంత్రిగా రెండోసారి మళ్ళీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్నాం. ఇది నిజం.
మరి విన్నాం కదండి ఆయన మాటల్లోనే, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ఏవైతే పెండింగ్లో ఉన్నావో వర్క్స్ మళ్ళీ కంప్లీట్ చేసి ప్రజల ఆదరణతో మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాబోతుందని అతని మాటల్లో తెలుసుకున్నాం. కాబట్టి కెమెరామెన్ రాజాతో రిపోర్టర్ పవన్.